నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి వక్ఫ్ సవరణ చట్టంపై కేంద్రం గెజిట్ జారీ చేసింది. లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి దగ్గరికి ఫైల్ వెళ్ళింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా దీని మీద సంతకం చేసేశారు. సో దీంతో వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి గెజిట్ జారీ అయింది. దీంతో దేశవ్యాప్తంగా ఈ చట్టం తక్షణమే అమల్లోకి వచ్చినట్టయింది. ఈ చట్టంతో వక్ఫ్ బోర్డు కింద నమోదైన ఆస్తులను ప్రభుత్వ పర్యవేక్షణలో ఉంటాయి. ఇక మరోవైపు ఈ సవరణ చట్టంపై ఇప్పటికే పిటిషన్స్ అయితే దాఖలయ్యాయి సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు వాటిని స్వీకరించింది. ఈ నెల 15, 16వ తారీఖులలో కూడా వీటికి సంబంధించి విచారణకు రానున్నాయి. కాంగ్రెస్, ఎంఐఎం, డిఎంకే, దీంతో పాటు చిన్న చితక పార్టీలు కొన్ని ఈ వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఏదేమైనా కానీ గెజిట్ జారీ అవ్వడంతో ఇక ప్రతి స్టేట్లో కూడా వర్క్కి సంబంధించి దార్శనికతతో కూడిన, అంటే అవి వర్క్ ఆస్తులా కాదా, లేకపోతే వర్క్ ఆస్తుల కింద వాటిని స్వాహా చేసేసారా, ఆ వర్క్ ఆస్తులను ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, ఎవరి కోసం ఉపయోగిస్తున్నారు, వర్క్ ఆస్తుల నుంచి ప్రతి నెల వచ్చే ఇన్కమ్ ఎటుపోతోంది, వీటిని ఏం చేస్తున్నారు, వీటి మీద తక్షణమే పనులు స్టార్ట్ చేయాలి అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది. వర్క్ సవరణ బిల్లు కోసం చాలా మంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. 1400 సంవత్సరాల క్రితము వచ్చిన ఈ ఇస్లాం అనేది 1600-1700 సంవత్సరాల క్రితం ఉన్న ఆలయాలు కలిగిన ఊర్లకు ఊర్లే ఏకంగా మావే అనడము కారణం ఏంటి అంటే ఇక్కడ ఔరంగజేబ్ గుర్రం గడ్డి మేసింది అని చెప్పడము, లేకపోతే ఒక 4 రేకుల షెడ్లు వేసేసి అక్కడ ఏమంటారు ప్రార్థనలు చేసేసి ఇక్కడ మేము ఎప్పటి నుంచో ఉంది ప్రార్థనలు, ఈ చుట్టుపక్కల ఎయిర్పోర్టు, పార్లమెంటు భవనం, అదాని ఇల్లు, ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశం రేపు మీరెవరు హిందువులు కాదు, ఇదంతా మాదే, ఒకప్పుడు వేరే వాళ్ళు ఇక్కడ అంటే ఇస్లాంకి సంబంధించిన రాజులు ఇక్కడ పరిపాలించడానికి వచ్చారు కాబట్టి అణువణువు మాదే అనే స్థాయికి వెళ్ళిపోతున్న తరుణంలో దేశంలోనే అత్యధిక ఆస్తులను ఏర్పరచుకుంటున్నా కూడా ముస్లింలకు వాటి అంటే పేద ముస్లింలకు, ముస్లింలలోని అన్ని వర్గాలకు దాని ఫలాలు అందకపోవడంతో ముస్లింలలో కూడా వ్యతిరేకత మొదలైంది. వక్ఫ్ బోర్డుకి సంబంధించి వక్ఫ్ సవరణ జరగాలి అని ముస్లింలు కూడా కోరుకున్నారు. దానికి పెద్ద ఎత్తున ప్రజాభిప్రాయ సేకరణలో వక్ఫ్ సవరణ చేయాలి అనే విషయాన్ని చెప్పారు. ప్రపంచంలో ఏ దేశంలో లేని వక్ఫ్ చట్టాన్ని కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయం కోసం భారతదేశంలోకి తీసుకొచ్చి 1995 సవరణలో దీనికి స్వేచ్ఛా హక్కులనిచ్చింది. ఇప్పుడు మోదీ హయాంలో లోక్సభలో, రాజ్యసభలో అమలైన తరువాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దీనికి సంబంధించి సంతకం చేయడంతో దీని గెజిట్ వచ్చింది. ప్రతి రాష్ట్రంలో కూడా దీని మీద తక్షణమే అమల్లోకి తీసుకురావాలి, ప్రతి వర్క్ ఆస్తికి సంబంధించి సర్వే చేయాలి, అవి పర్యవేక్షణలో ఉండేలాగా చూడాలి, కొందరికి అబంధ హస్తాల్లోకి వెళ్ళకూడదు, వర్క్ ఆస్తుల ద్వారా పేద ముస్లింల అమ్మాయిలకు చదివించి స్కూల్స్ ఏర్పాటు చేయాలి, హాస్పిటల్స్ ఏర్పాటు చేయాలి, వాళ్లకు యువతకు బిజినెస్ చేసుకోవడానికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి ఏమంటారు రుణాలు ఇప్పించాలి, ఇలాంటి అవన్నీ ఈ వక్ఫ్ సవరణ బిల్లులో చేర్చి ప్రతి రాష్ట్రంలో కూడా వీటికి సంబంధించి వెంటనే అమలయ్యేలాగా చూడమని కేంద్ర ప్రభుత్వం గెజిట్ జారీ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఈ సవరణ అనేది ఆగిపోవాలి, ఈ బిల్లు అన్ని స్టేట్స్లో ఇంప్లిమెంట్ కాకూడదు. ఎందుకంటే వర్క్ని కొందరు కబంధ హస్తాల్లో పెట్టుకొని వర్క్ ఆస్తులు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఆస్తుల్లాగా వాళ్ళు ఒక్కళ్ళే అనుభవిస్తున్నారు, ముస్లింలందరికీ ఆ ఫలాలను అందించకుండా. కాబట్టి అలాంటి వాళ్ళు ఎంఐఎం, కాంగ్రెస్, డిఎంకేతో పాటు కొంతమంది కోర్టునైతే ఆశ్రయించారు. సుప్రీంకోర్టు దీన్ని తీసుకుంది. 15, 16 ఇదే నెల దీనికి సంబంధించి వాదోపవాదాలు ఉన్నాయి. అవి ఏవైనా కానీ పార్లమెంట్లో ఒక బిల్లు చట్టంగా మారింది అని అంటే ఆ చట్టాన్ని అమలు చేయాల్సిందే, ఇక దాన్ని ఆపడం ఎవరి తరం కాదు అంటూ కూడా అమిత్ షా అయితే చాలా క్లియర్గా చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రతి రాష్ట్రంలో కూడా వక్ఫ్ సవరణ బిల్లు అమల్లోకి వస్తుంది. సో వర్క్ వల్ల ఆస్తులు కోల్పోయి నిజంగా తాత ముత్తాతల కాలం నుంచి వర్క్ మీ ఆస్తులే అయితే అవి వర్క్ అంటూ ఇప్పుడు వచ్చిన నేపథ్యంలో కోర్టులను ఆశ్రయించవచ్చు, మీ ఆస్తులను మీరు తిరిగి పొందొచ్చు. దీనికి ప్రభుత్వము, కలెక్టర్లు, తహసీల్దార్లు అంతా కూడా సపోర్ట్గా ఉంటారు. ఏదేమైనా కానీ గెజిట్ వచ్చి రాష్ట్రంలో అమలవ్వడం, దేశంలో అమలవ్వడం అనేది మాత్రం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం. ఇక కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో, డిఎంకే లాంటి పాలిత రాష్ట్రాల్లో ఇది అమలవుతుందా అంటే నేను చెప్పలేను. కానీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇప్పటికే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ చెప్పిండు, ఎప్పుడైతే ఇది గెజిట్ అవుతుందో అప్పుడు మొదలు పెట్టేయండి బుల్డోజర్లను దింపడం అని. అలాగే మిగిలిన అన్ని స్టేట్స్లలో సామాన్యులకు లాభం కలిగేలాగా వర్క్ సవరణ బిల్లు ఏదైతే మార్పులు చేశారో ఆ మార్పులను పాటిస్తూ సామాన్య జనానికి న్యాయం చేయాలని మనందరం కోరుకుందాం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నామండి. ప్రస్తుతం శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాము. ఇక ఆఫీస్ కల కలగానే ఉంది. ఎట్టి పరిస్థితిలో ముందుకెళ్ళాలి అని గట్టి సంకల్పం తీసుకున్నాను. ప్లీజ్ మీ అంతా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్కి వెళ్ళిన తర్వాత నేను 10 మందికి సహాయం చేస్తానని ఆర్ వాయిస్ వేదికగా మీ అందరికీ మాటిస్తున్నాను. అప్పటిదాకా మీ అందరూ నాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్స్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.